నేను చాలా చాలా కష్టపడి లెస్సన్ను బాగా చదివి లైన్ టు లైన్ బిట్స్తో ఈ మెటీరియల్ని మీకోసం తయారు చేయడం జరిగింది. కనుక మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. పాఠం మూడు, చెరువులు, భూగర్భ జలాలు. మొదటి భాగం, చెరువులు. వేల సంవత్సరాల నుండి మన పూర్వీకులు భూమి మీద ప్రవహించే నీటిని నిలువ చేయడానికి చెరువులను తవ్వించారు. బృహత్ శిలా యుగంలోనే చెరువులను నిర్మించి నిల్వ చేసిన నీటిని వ్యవసాయానికి ఉపయోగించారనే ఆధారాలు మనకు అనేకం ఉన్నాయి. తెలంగాణలో వేలాది చెరువులను కాకతీయులు నిర్మించిన విషయాన్ని మీరు చదివే ఉంటారు. వ్యవసాయాన్ని ఈ ప్రాంతంలో విస్తరింపజేయటానికి ఈ చెరువుల నిర్మాణం దోహదపడింది. ఈనాటికి ఈ ప్రాంతాలలోని అనేక గ్రామాలలో కనీసం ఒకటో రెండో పెద్ద చెరువులున్నాయి. చెరువులను ఎలా నిర్మించారు? చెరువులను సాధారణంగా వాలుగా ప్రవహిస్తున్న వాగులకు అడ్డంగా రాళ్లు, మట్టితో గోడ కట్టి నిర్మిస్తారు. గట్టిగా కట్టిన ఆ గోడకు ఒకవైపున నీరు నిలవ ఉండి చెరువులు, కుంటలు ఏర్పడతాయి. ఈ చెరువులను ఒక్కొక్కప్పుడు రాజులుగాని, సైన్యాధ్యక్షులుగాని, నాయకులుగాని నిర్మించేవారు. కానీ ఎక్కువ సందర్భాలలో ఆ గ్రామ ప్రజలే స్వయంగా నిర్మించుకున్నారు. అలా చెరువుల నిర్మాణం చేసిన వారిని కథల ద్వారాగాని, దేవాలయాల వద్ద గాని, పండగల సందర్భంలో గాని ఆ గ్రామ ప్రజలు నిత్యం స్మరిస్తూ ఉంటారు. గ్రామ గ్రామంలో ప్రతి ఒక్కరూ శ్రమ చేసి ఖర్చులను భరించి చెరువు కట్టలకు అవసరమైన మరమ్మతులు చేస్తూ అందరూ కలిసి ఆ చెరువులను కాపాడుకుంటారు. చెరువులో పూడికను తొలగించుకుంటారు. చెరువు చెరువులోకి వచ్చే నీటిని ఎవరూ పక్కకు మళ్లించకుండా, నిలుపుదల చేయకుండా, మలినం చేయకుండా జాగ్రత్త పడతారు. చెరువులోని నీరు సక్రమ వినియోగానికి నీరు కట్టే మనిషి అని ఒక మనిషిని ప్రత్యేకంగా నియమించుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో ఇతన్ని నీరటి అని అంటారు. చెరువులు ఎలా అవసరమవుతాయి? చెరువులు ప్రజల నీటి అవసరాలను తీర్చడం, పశువుల దాహాన్ని తీర్చటమే కాక తీవ్రమైన కరువు పరిస్థితులలో కూడా ఏదో ఒక పంటను కొంతమేరకు పండించుకోవడానికి సహాయపడతాయి. దగ్గరిలోని బావులలో నీటి మట్టం పెరగడానికి ఉపయోగపడతాయి.
వానలు తగ్గి చెరువులు ఎండినప్పుడు ఆ చెరువు లోతట్టు భూమిలో కొన్ని పంటలు పండిస్తారు. చెరువు చెరువుల వల్ల చాలా ముఖ్యమైన ఉపయోగం నీటి ప్రవాహాన్ని అదుపు చేయటం, భూమికోతను నివారించటం. ప్రతి సంవత్సరం చెరువులోని పూడిక మట్టిని పంట పొలాలకు ఎరువుగా వేస్తారు. ఆ విధంగా భూమిని సారవంతమైనదిగా చేస్తారు. చెరువు చెరువు ఏ ఒక్కరి సొంతం కాదని, అది గ్రామస్తులందరి ఉమ్మడి ఆస్తి అని గుర్తించాలి. చెరువులు ఏ ఒక్కరికో ఇద్దరికో కాకుండా గ్రామ ప్రజలందరికీ ఉపయోగపడతాయి. ఈ రోజుల్లో కనుమరుగవుతున్న చెరువులు. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి చెరువులను నిర్లక్ష్యం చేయడం వల్ల అవి ఎక్కడికక్కడ తెగిపోతున్నాయి. చెరువులలో పూడిక తీయడం లేదు, మరమ్మతులు సక్రమంగా జరగడం లేదు. ప్రజలు కూడా క్రమేణా చెరువు భూమిని ఇండ్ల నిర్మాణానికో వ్యవసాయానికో ఉపయోగించడం ప్రారంభించారు. అందువల్ల రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలోని చెరువులు ఎండిపోయి వాటిని పట్టించుకునేవారే కరువయ్యారు. చెరువులను కాపాడుకోటానికి బదులు కొందరు లక్షలాది రూపాయలు ఖర్చు చేసి చాలా లోతైన బోరుబావులను తవ్వుతున్నారు. కానీ ఆ బోరు బావులు కొంతమందికే ఉపయోగపడుతున్నాయి. అవి రానున్న రోజులలో నీటి కొరతకు కారణమవుతాయి. చెరువులైతే నీటి వనరులుగా నిలుస్తాయి. ఇప్పుడు చెరువుల మీద ఆధారపడిన మత్స్యకారుల జీవన విధానం గురించి తెలుసుకుందామా? మిషన్ కాకతీయ మన ఊరు మన చెరువు. తెలంగాణ నూతన రాష్ట్రంగా ఆవిర్భవించిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని చిన్న నీటి పారుదల చెరువుల అభివృద్ధి కోసం ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమం పేరే మిషన్ కాకతీయ మన ఊరు మన చెరువు. రాష్ట్రంలోని నలభై ఏడు వేలు చెరువులలో పూడిక తీయడం, మరమ్మతులు చేపట్టడం మరియు చెరువు కట్టల నిర్మాణాలను చేపట్టడం ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యాలు. కానీ ఆ బోరు బావులు కొంతమందికే ఉపయోగపడుతున్నాయి. అవి రానున్న రోజులలో నీటి కొరతకు కారణమవుతాయి. చెరువులైతే నీటి వనరులుగా నిలుస్తాయి. చెరువులు చేపలు పట్టడం. చెరువులు మనకు త్రాగునీరు మరియు సాగునీరును అందివ్వడమే కాకుండా ఎంతో మంది మత్స్యకారులకు జీవనాధారంగా కూడా ఉపయోగపడుతున్నాయి. సాంప్రదాయబద్ధంగా చేపలను పట్టే కుటుంబాలైన బెస్త, గంగపుత్ర, గూండ్ల మరియు ముదిరాజ్, తెనుగు తెగలకు చెందిన ప్రజలు తమ జీవనాధారానికై ఈ చెరువులు మరియు నదులపైననే ఆధారపడి జీవిస్తున్నారు. బేతవోలు గ్రామం.
ఈ గ్రామం సూర్యాపేటకు దగ్గరలో ఉన్న కోదాడకు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. గ్రామ పెద్దల కథనం ప్రకారం కాకతీయుల సామంత రాజైన బేతాళరెడ్డి పేరు మీదుగా ఈ గ్రామానికి బేతవోలు అనే పేరు వచ్చింది. ఇతడు తన భార్య వీరలదేవి పేరు మీదుగా ఈ గ్రామంలో ఒక పెద్ద చెరువును తవ్వించాడు. అందుకే గ్రామస్తులు ఈ చెరువును వీరలదేవి చెరువు లేదా ఈర్లదేవి చెరువు అని పిలుస్తారు. దీనిని మూడు వేలు ఎకరాల భూమికి సాగు నీరు అందివ్వడానికి త్రవ్వించినప్పటికీ నేడు పంతొమ్మిది వందలు ఎకరాల భూమికి మాత్రమే సాగునీరును అందిస్తుంది. చెరువు చెరువు శిఖం భూములు ఆక్రమణకు గురి కావడం, చెరువులో పూడిక పేర్కొని పోవడం వల్ల ఆయకట్టు ప్రాంతం చాలా తగ్గిపోయింది. చెరువు చెరువు కట్టమీద కట్టమైసమ్మ, గంగమ్మ దేవతల గుడులున్నాయి. ఈ దేవతలు చెరువుకు రక్షణగా ఉంటారని గ్రామస్తుల నమ్మకం. చేపల వేటకు వెళ్లే ముందు చేపలు పట్టేవారు మరియు ఇతర గ్రామస్తులు ఈ దేవతలకు పూజలను నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం పెద్ద పండుగను కూడా నిర్వహిస్తారు. బేతవోలు గ్రామంలో బెస్త, గంగపుత్ర మరియు ముదిరాజ్ తెగలకు చెందిన ఆరు వందల కుటుంబాలు నివాసముంటున్నాయి. వీరిలో కేవలం అరవై నుండి డెబ్బై కుటుంబాలు మాత్రమే చేపలు పట్టడాన్ని జీవనాధారంగా చేసుకున్నాయి. సాధారణంగా వీరు మార్చి, ఏప్రిల్ నెలల్లోనే చేపలు పడతారు. మిగతా నెలల్లో సన్నకారు రైతులుగా లేదా కూలీలుగా పనులు చేస్తారు. చెరువులు, చేపలు. గతంలో ఈ చెరువులో వివిధ రకాలైన చేపలు బుడ్డపరకలు, జల్లలు, కొడిపెలు, చందమామలు, కుంటుముక్కలు, పులిసలు, ఇసుకదొందులు, పాపెరలు, గండ్రపరకలు, గురియ పిల్లలు, కొరమీనులు, వాలుగలు మొదలైనవి లభించేవి. కానీ ఈ మధ్యకాలంలో ఈ రకమైన చేపలు అంతరించిపోతున్నాయి. వ్యవసాయ భూముల్లో అధికంగా వాడుతున్న క్రిమిసంహారక మందులు మరియు రసాయనిక ఎరువుల కారణంగా ఈ చేపలు కనుమరుగవుతున్నాయి. నేడు కృత్రిమ చేపల పెంపకం కేంద్రాలలో చేప పిల్లల సీడ్స్ ను ఉత్పత్తి చేసి చెరువుల్లో వదిలి పెంచుతున్నారు. పెద్దవైన తరువాత వాటిని పట్టి అమ్ముతున్నారు. ఇలాంటి చేపల్లో ముఖ్యమైనవి మెరిగే, రవ్వు, బొచ్చె, కట్ల మరియు బంగారు తీగ రకాలుగా చెప్పుకోవచ్చు. ఈ రకం చేపలే నేడు మార్కెట్లో విరివిగా లభిస్తున్నాయి. ప్రతి చేప ఒక ప్రత్యేక రుచిని కలిగి ఉంటుంది. వలలు రకాలు.
చెరువులోని చేపల పరిమాణాన్ని సైజ్ బట్టి వలలు ఉపయోగిస్తారు. చిన్న పరిషకు సన్నపు వల ముప్పై కన్నులు ఉంటాయి. పెద్ద పరిషకు దొడ్డువల అరవై కన్నులుంటాయి. వీటినే సన్నపు వల, దొడ్డువలలని కూడా కొన్ని ప్రాంతాలలో పిలుస్తారు. వలలకు ఇనుము లేదా సీసంతో చేసిన పూసలు ఉంటాయి. సన్నపు వల బరువు తక్కువగా ఉంటుంది. సన్నవలతో చిన్న చిన్న చేపలు, రొయ్యలు పడతారు. ఒక వంద గ్రాములు నుండి ఐదు కిలోల వరకు బరువు ఉన్న చేపలను పట్టడానికి దొడ్డువల వాడుతారు. దొడ్డువల బరువు ఎక్కువగా ఉంటుంది. సన్నపువల, దొడ్డువలల తయారీకి వాడే దారం, నూలు వేరు వేరుగా ఉంటుంది. చేపలు పట్టేవారు చేపలు పట్టడానికి రెండు రకాల పద్ధతులను వాడతారు. నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు ఒక రకం, నీటిలోతు ఎక్కువగా ఉన్నప్పుడు మరొక రకం. చెరువులో నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు విసిరే వలలను వాడతారు. కచ్చువల చాలా తేలికగా ఉండి చాలా దూరం వరకు నిలకడగా ఉండే నీటిలో తెప్పలపై వెళ్లి పరిచి వస్తారు. లోతైన ప్రాంతాలలో చేతి వలను విసిరి పట్టుకోలేని సందర్భాలలో ఎక్కువగా వీటిని ఉపయోగిస్తారు. చేపలు పట్టడం. చేపలు పట్టడాన్ని ఉదయాన్నే ప్రారంభిస్తారు. కొంతమంది తక్కువ లోతు గల నీళ్లలో విసిరే వలతో చేపలు పడతారు. మరికొంతమంది థర్మాకోల్తో తయారు చేసిన తెప్పలపై నీటిలో ప్రయాణిస్తూ బాగా లోతుగా ఉన్న ప్రాంతానికి వెళ్లి కచ్చువల, బెండ్లు ఉండే వలను వేసి చేపలు పడతారు. రోజుకు రెండు సార్లు చేపల వేటకు వెళ్తారు. తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు చేపలు పట్టి మార్కెటుకు తీసుకుపోతారు. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట నుండి నాలుగు గంటల వరకు చేపలు పట్టి మార్కెటుకు తీసుకొని వెళతారు. వీరు చలి, వాన, ఎండలను లెక్క చేయకుండా వేటకు దిగుతారు. మార్ మార్కెటులో అమ్మగా మిగిలిన చేపలను శుభ్రంగా కడిగి ఎండబెట్టి ఎండు చేపలు తయారు చేస్తారు. చేపలు తక్కువగా లభించినప్పుడు కోదాడ, సూర్యాపేట పట్టణాలకు తీసుకుపోతారు. చేపలు ఎక్కువగా లభించినప్పుడు హైదరాబాదు లాంటి పట్టణాలకు తీసుకుని పోతారు. సాధారణంగా మగవాళ్లు చేపలు పడితే ఆడవాళ్లు మార్కెట్లో అమ్ముతారు. మత్స్యకారుల సహకార పరపతి సంఘం. చెరువులలో చేపలు పట్టడానికి పరపతి సంఘంలో సభ్యత్వం ఉండాలి. దీనిలో సభ్యత్వం చెరువు కింద ఉన్న ఆయకట్టు విస్తీర్ణం ఆధారంగా నిర్ణయిస్తారు.
ఒక హెక్టారు రెండున్నర ఎకరాలు కు ఒకరు సభ్యులుగా ప్రామాణికంగా తీసుకుంటారు. ఈ పరపతి సంఘంలో మూడు వందల ముప్పై తొమ్మిది మంది సభ్యులున్నారు. ఈ సంఘం చెరువులను ఉపయోగించుకున్నందుకు మత్స్యశాఖ వారికి రెండు లక్షల ముప్పై ఐదు వేలు రూపాయలు చెల్లించడం జరుగుతుంది. సంఘమే చేప పిల్లలను కొని చెరువుల్లో వదులుతుంది. వీటి సంరక్షణను కూడా సంఘమే చూసుకుని వచ్చిన లాభాలను సభ్యులందరికీ సమానంగా పంచుతుంది. ఇటీవల కాలంలో చాలా చేపల చెరువుల్లో ఒక కొత్త విధానం అమలవుతుంది. చేపలు పట్టేవారు చాలా పేదవారైనందున వారి కుటుంబ పోషణకు అప్పులు చేయాల్సి వస్తుంది. చేపల కేంద్రం నుండి చేప పిల్లల సీడ్స్ ను కొనే ఆర్థిక స్తోమత వారికి లేనందువల్ల వ్యాపారస్తుల నుండి రుణాలు తీసుకుంటున్నారు. ఈ వ్యాపారస్తులే చేప పిల్లల సీడ్స్ ను చెరువుల్లో వదిలి అవి పెరిగిన తరువాత వారే కొంటున్నారు. ఇక్కడ చేపల ధరలను వ్యాపారస్తుడే నిర్ణయిస్తారు. అది అసలు ధరలో పది నుండి ఇరవై శాతం మాత్రమే ఉంటుంది. ఈ విధంగా వ్యాపారస్తులు అత్యధిక లాభాలను ఆర్జిస్తున్నారు. మత్స్యకారుల సహకార సంఘాలకు బ్యాంకులు రుణాలను మంజూరు చేసి ఆదుకోగలిగితే చేపలు పట్టేవారు వ్యాపార కాంట్రాక్టర్ల నుండి స్వతంత్రులవుతారు.